ఈ వీడియోని లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పైనున్న బెల్ ఐకన్ని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ మీ యొక్క మొబైల్కి వస్తుంది. ఎవరైనా బ్యాంక్ ఉద్యోగాలు కావాలనుకున్న వాళ్ళు ఈ వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడగలరు. ఎందుకంటే ఐసిఐసిఐ బ్యాంక్ వాళ్ళు వచ్చేసి మనకి ట్రైనింగ్తో పాటు స్టైఫండ్ ప్రొవైడ్ చేసి వన్స్ ఈ యొక్క ట్రైనింగ్ పీరియడ్ కంప్లీట్ అయిన తర్వాత ఫుల్ టైం జాబ్స్ అనేది కూడా మనకి ఐసిఐసిఐ బ్యాంక్ వాళ్ళు ప్రొవైడ్ అయితే చేస్తున్నారు. ICICI bank Manipal probationary officer programme కింద వచ్చేసి మనకి ట్రైనింగ్తో పాటు స్టైఫండ్ ప్రొవైడ్ చేసే విధంగా ఒక ప్రోగ్రామ్ అనేది కూడా లాంచ్ చేయడం జరిగింది. దానికి గాను మార్చి నుండి మనకి కొత్త బ్యాచ్ అనేది కూడా స్టార్ట్ అయితే చేస్తున్నారు ఈ యొక్క ఐసిఐసిఐ బ్యాంక్ వాళ్ళు. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వచ్చేసి ఈ యొక్క వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. గాయస్, చాలామంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు, దానికి నేను thanks అయితే చెప్తున్నాను. అదేవిధంగా చాలామంది అయితే పక్కన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివ్లో అయితే పెట్టుకోలేదు. సో తప్పనిసరిగా ఒకసారి చెక్ చేసి యాక్టివ్లో పెట్టుకోండి. వీడియోని ఒక లైక్ చేయండి, మరికొంతమందికి అయితే ఈ వీడియోని రికమెండ్ అయితే చేస్తుంది. సో ఐసిఐసిఐ బ్యాంక్ వాళ్ళు వచ్చేసి మణిపాల్ ప్రొఫెషనల్ ఆఫీసర్ ప్రోగ్రామ్ అనేది కూడా లాంచ్ చేయడం అయితే జరిగిందనమాట. We are now accepting application for batch 82 start from March నుండి అయితే మనకి స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతుందనమాట. సో ప్రజెంట్ వచ్చేసి అప్లికేషన్ అనేది కూడా వీళ్ళు యాక్సెప్ట్ అయితే చేస్తున్నారనమాట. దీనికి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏముండాలంటే బిలో 27 ఇయర్స్ ఉన్న మెయిల్ ఫీమేల్స్ ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా సరే మీరు జాయిన్ అయితే అవ్వచ్చు. గ్రాడ్యుయేషన్ విత్ 55% అగ్రిగేట్ మార్క్స్ ఉంటే సరిపోతుందన్నమాట. మీరు ఈజీగా అయితే జాయిన్ అయితే అవ్వడానికి ఛాన్సెస్ అయితే ఉంటుంది. స్టైఫండ్ డ్యూరింగ్ the programme, మీరు ట్రైనింగ్లో జాయిన్ అయితే మీకు స్టైఫండ్ ఎంత వస్తుందంటే 2.3 ల్యాక్స్ నుండి 2.6 lakhs per annum వరకు అయితే రావడం జరుగుతుంది. సో మనకి హయ్యెస్ట్ వచ్చేసి 2.6 అనమాట. దాన్ని మీరు మంత్లీ కన్వర్ట్ చేసుకుంటే ఎంత వస్తుందో అంతవరకు అయితే మనకి స్టైఫండ్ రావడం జరుగుతుంది. స్టార్టింగ్ శాలరీ అంటే ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత స్టార్టింగ్ శాలరీ ఎంతవరకు ఉంటుందంటే 5 lakhs నుండి 5.5 lakhs based on location base చేసుకొని 5 లక్షల నుండి 5,50,000 వరకు సంవత్సరానికి జీతం అనేది కూడా రావడం అయితే జరుగుతుంది. అంటే మనకి 42,000 నుండి 45,000 వరకు అయితే ఫర్ మంత్ అయితే శాలరీ కూడా రావడం జరుగుతుంది. ఈ యొక్క ట్రైనింగ్ పీరియడ్ కంప్లీట్ అయిన తర్వాత ట్రైనింగ్లో మీకు స్టైఫండ్ ఇస్తారు. ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత 6 lakhs for అటు ఇటు మనకి 5.5 lakhs for వరకు శాలరీ కూడా రావడం అయితే జరుగుతుంది. సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది? సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి కింద అప్లై now అనే ఆప్షన్ ఉంటుందిగా, అది అప్లై చేసిన తర్వాత మీ యొక్క రెజ్యూమ్, మీ యొక్క డీటెయిల్ షార్ట్ లిస్ట్ అయితే కనుక రౌండ్ 1 ఆన్లైన్ యాప్టిట్యూడ్ టెస్ట్ అనేది ఆన్లైన్లో పెట్టడం జరుగుతుంది. ఈ యొక్క ఆన్లైన్ యాప్టిట్యూడ్ టెస్ట్ క్లియర్ చేసిన తర్వాత రౌండ్ 2 ఎలిజిబుల్ అయితే అవుతారు. రౌండ్ 2లో మనకి పర్సనల్ ఇంటర్వ్యూ ఉంటుంది. రౌండ్ 2లో పర్సనల్ ఇంటర్వ్యూ కంప్లీట్ అయిన తర్వాత మీకు ట్రైనింగ్ ఇస్తారు. తర్వాత జాబ్ అనేది కూడా రావడం అయితే జరుగుతుంది. Get a post graduate diploma in banking for sales and relationship మేనేజ్మెంట్లో కూడా మీకు సర్టిఫికేట్, డిప్లొమా సర్టిఫికేట్ కూడా రావడం అయితే జరుగుతుంది. ట్రైనింగ్లో మీరు 2.3 నుండి 2.6 lakhs per annum అయ్యే వరకు అయితే ట్రైనింగ్ అయితే పొందుతారు. వన్స్ ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత వచ్చేసి మనకి డిప్యూటీ మేనేజర్ బ్యాండ్ 1 కింద గ్రేడ్ కింద మనకి ఫుల్ టైం జాబ్ అనేది కూడా వీళ్ళు ప్రొవైడ్ అయితే చేస్తారనమాట. సో ఇప్పటి వరకు చాలామంది అయితే వీళ్ళు ట్రైనింగ్ తీసుకొని ఉన్నారు. ఇప్పటి వరకు మనకి 82 బ్యాచెస్ వరకు అయితే ట్రైనింగ్ కూడా అయిపోవడం అయితే జరిగింది. టర్మ్ 1 స్టార్టింగ్ 4 మంత్స్ కింద మీకు మంత్లీ 5,000 పర్ మంత్ అయితే స్టైఫండ్ అనేది కూడా రావడం జరుగుతుంది. మీరు వన్స్ ఈ యొక్క ట్రైనింగ్లో జాయిన్ అయినా స్టార్టింగ్ 4 మంత్స్ అయితే 5,000 మంత్లీ స్టైఫండ్ రావడం జరుగుతుంది.
టర్మ్ 3 కింద 6 మంత్ పాటు మంత్లీ స్టైఫండ్ కింద 28,000 నుండి 32,000 పర్ మంత్ అయితే మనకి స్టైఫండ్ అనేది కూడా రావడం అయితే జరుగుతుంది. ఈ విధంగా ఐసిఐసిఐ బ్యాంక్ వాళ్ళు వచ్చేసి టర్మ్ 1 కింద వచ్చేసి 5,000 రూపీస్ పే చేస్తారు. టర్మ్ 2 కింద వచ్చేసి 2 మంత్స్ పాటు మనకి 22,000 నుండి 24,000 పర్ మంత్ అయితే పే చేయడం జరుగుతుంది. టర్మ్ 3 కింద వచ్చేసి మంత్లీ స్టైఫండ్ కింద మనకి 28,000 నుండి 32,000 పర్ మంత్ అలా మనకి 6 మంత్ పాటు అయితే ట్రైనింగ్ స్టైఫండ్ అని కూడా పే అయితే చేస్తారనమాట. సో ఈ యొక్క ఐసిఐసిఐ బ్యాంక్కి సంబంధించిన ప్రోగ్రామ్ ఫీ కింద వచ్చేసి మనకి 2.5 lakhs per annum వరకు అయితే మనం పే చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. సో దానికి సంబంధించిన basic frequently asked questions answers కూడా మనం యొక్క వెబ్సైట్లో అయితే చూడవచ్చు. సో అంటే ఎవరు ఎలిజిబుల్, దానికి సంబంధించిన ఎలా అప్లై చేసుకోవాలి, కంప్లీట్ డీటెయిల్స్. సో ఫైనల్గా ఎలా అప్లై చేసుకోవాలంటే అప్లై now అనే ఆప్షన్ ట్యాప్ చేయండి. ఈ విధంగా మీకు ఓపెన్ అవ్వడం జరుగుతుంది. అగ్రి now అనే ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క రెజ్యూమ్ ఫైల్ అనేది కూడా ఇక్కడ యాడ్ చేయండి. మీ రెజ్యూమ్ బేస్ చేసుకొని వీళ్ళు షార్ట్ లిస్ట్ చేస్తారు. తర్వాత అయితే సెలక్షన్ ప్రాసెస్ అది కూడా రన్ అవుతుందన్నమాట. వన్స్ మీరు షార్ట్ లిస్ట్ అయిన తర్వాత మీ యొక్క first name, last name, mobile number, date of birth, email ID and మీ యొక్క graduation year, current pin code, gender. తర్వాత మెయిన్గా మీరు రెజ్యూమ్ అప్లోడ్ చేసిన తర్వాత వచ్చేసి అప్లై అయితే చేసుకోవచ్చు. వన్స్ మీ యొక్క రెజ్యూమ్ వచ్చేసి వీళ్ళు స్క్రీనింగ్ ప్రొసీజర్ అయిన తర్వాత షార్ట్ లిస్ట్ అయితే కనుక ఫర్దర్ ఫస్ట్ రౌండ్ అనేది కూడా మనకి కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ విధంగా తర్వాత సెకండ్ రౌండ్ కూడా కండక్ట్ అయితే చేస్తారనమాట. వన్స్ ఈ యొక్క సెలక్షన్ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత వచ్చేసి ఈ యొక్క ప్రోగ్రాంలో అయితే మీరు జాయిన్ అయితే అవ్వచ్చు. సో వన్స్ మీ యొక్క రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ అయితే కనుక రౌండ్ 1 కింద ఆన్లైన్ యాప్టిట్యూడ్ టెస్ట్ అనేది కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. రౌండ్ 2 కింద వచ్చేసి పర్సనల్ ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తున్నారు. ఈ యొక్క 2 రౌండ్స్ ఆఫ్ ఇంటర్వ్యూ క్లియర్ చేస్తే కనుక ఈ యొక్క ఐసిఐసిఐ బ్యాంక్ ప్రొవైడ్ చేసిన ఈ యొక్క డిప్యూటీ మేనేజర్ రోల్కి వచ్చేసి మీరు జాయిన్ అయితే అవ్వచ్చు అనమాట, ఈ యొక్క ఐసిఐసిఐ బ్యాంక్ మణిపాల్ ప్రొఫెషనల్ ఆఫీసర్ ప్రోగ్రాంలో. సో దీనికి సంబంధించిన వెబ్సైట్ లింక్ వచ్చేసి వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. అక్కడ నుండి మీరు ఈ యొక్క పర్టికులర్ జాబ్స్కి అయితే అప్లై అయితే చేసుకొని ఈ యొక్క ప్రోగ్రాంలో అయితే జాయిన్ అయితే అవ్వచ్చు. Thanks for watching.